అంటే గోల్డ్ రేట్ ఏం తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా, ఇంకా అట్లానే ఉండే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
Gold rate as of now మనకి ఉండే టోటల్ రేటింగ్ ఏజెన్సీస్ కానీ లేదంటే అడ్వైజర్స్ కానీ చెప్తుంది ఏంటంటే గోల్డ్ రేట్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయనేది చెప్తున్నారు. సో షార్ట్ టర్మ్లో ఏమైనా తగ్గొచ్చు కానీ బట్ ఇంకా టూ త్రీ మంత్స్ are ఈ ఇయర్ మొత్తం చూసుకుంటే కనుక ఇంకా పెరుగుతూ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి చాలా రేటింగ్ ఏజెన్సీస్ అవి చెప్తూ ఉన్నాయి. బట్ గ్లోబల్గా కొంచెం స్థిరమైన పొలిటీషియన్స్ లేదంటే స్థిరమైన వాతావరణం ఉంటే కనుక గోల్డ్ రేట్ అనేది స్టేబుల్ అయ్యే ఛాన్స్ ఉంది అండ్ ఇంకా తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ వన్ ల్యాక్ బిలోకి వస్తుందని అయితే నేను అనుకోవట్లేదు, కొంచెం టైం పట్టొచ్చు అండి.
ఓకే రైట్, ఒక కాలర్ ఉన్నారు తీసుకుందాం. ఖమ్మం నుంచి సంపత్ కుమార్. నమస్తే అండి సంపత్ గారు.
నమస్తే మేడం.
వాసు గారు ఉన్నారు, మాట్లాడండి.
ఏమండి వాసు గారితో మాట్లాడు.
మాట్లాడండి,
నమస్తే సార్.
నమస్తే అండి సంపత్ గారు.
హలో
చెప్పండి.
మేడం, వినిపిస్తుందా?
వినిపిస్తుంది, మీ వాయిస్ వినిపిస్తుంది, మాట్లాడండి.
ఓకే సార్, నమస్తే వాసు సార్. ఇది యాక్చువల్లీ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి చూసుకుంటే గోల్డ్ రేట్ అనేది మార్కెట్లో చాలా ఫ్లక్చుయేషన్, అంటే లాస్ట్ వన్ మంత్ పోల్చుకుంటే ఈ మంత్ అనేది చాలా మనకి వేరియేషన్ కనిపిస్తుంది.
నమస్తే అండి.
సో ఇది స్టాక్ మార్కెట్కి గోల్డ్కి ఏమైనా సంబంధం ఉందా? రెండోది, నేను నేను చూస్తున్నట్టు గోల్డ్ ఎక్కువ సరే కొంచెం భయం భయంగా అనిపిస్తుంది.
మీ వాయిస్ క్లియర్గా లేదండి, అర్థం కావట్లేదు.
ఓకే, గోల్డ్కి స్టాక్ మార్కెట్కి ఏమైనా సంబంధం ఉందా?
టైంలో మీరు ఇచ్చే suggestion?
ఎందుకంటే స్టాక్ మార్కెట్ పెరిగినప్పుడు గోల్డ్ తగ్గుతుంది అని అంటున్నారు కదా, కానీ ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ కూడా అలాగే కాస్ట్ పెరుగుతుంది. ఈ రెండింటికి ఏమైనా సంబంధం ఉందంటారా అని చెప్పి ఆయన క్వశ్చన్ ఒకటి ఒకటైతే అర్థమైంది. రెండోది ఏంటండి?
గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్ టైమా ఇది?
ఓకే, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కరెక్టా కాదా అనేది ఈ రెండు క్వశ్చన్స్ అయితే ఆయన అడగడం జరిగింది.
ఓకే, సో గోల్డ్ పెరగడానికి స్టాక్ మార్కెట్కి కంటే కంపారిజన్ యాక్చువల్గా ఎందుకు గోల్డ్ రేట్ పెరుగుతుంది అనేది మనం చెక్ చేసుకుంటే మనకి ఇండియాలో ఎప్పుడు డిమాండ్ అనేది కంటిన్యూస్ డిమాండ్ ఉంది. మనకి ఫ్యూయల్ అంటే ఆయిల్ ఎలా డిమాండ్ ఉంటుందో సేమ్ వే గోల్డ్ కూడా ఎప్పుడు డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అసలు గ్లోబల్గా ఏం జరుగుతుంది అనేది పట్టించుకోకుండా. బట్ ఇండియాలో జరిగిన ప్రాబ్లం ఏంటంటే మన రూపీ వాల్యూ అనేది డిప్రిషియేట్ అవుతూ వస్తుంది. సో గోల్డ్ మనం మేజర్గా ఇంపోర్ట్ చేసుకోవడం అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు రూపీ వాల్యూ మనం చూసుకుంటే ఎయిటీ ఎయిట్ రూపీస్ దాకా ఉంది వన్ డాలర్ వచ్చేటప్పటికి. సో అంతకుముందు ఎనభై మూడు, ఎనభై ఆరు, ఎనభై ఐదు అలా ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ ఎయిటీ ఎయిట్ అనేది ఈవెన్ ఎయిటీ నైన్ దగ్గర కూడా టచ్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చి రావడం అనేది జరిగింది. సో దీని మూలంగా మనకి ఇంపోర్ట్కి ఎక్కువ ఖర్చు అనేది అవుతుంది gold. That is the reason యాక్చువల్గా గోల్డ్ వాల్యూ అనేది, గోల్డ్ రేట్ అనేది బాగా పెరిగిపోతుంది. అండ్ నెక్స్ట్ గ్లోబల్గా కూడా యూఎస్డిని కొంచెం తగ్గించి మన బ్రిక్స్ రిలేటెడ్ కరెన్సీస్ తీసుకురావాలనేది ఒక ప్రపోజల్ అయితే ఉంది. సో చైనా కానీ ఇండియా కానీ some other four five countries together ఈ ఏషియాలో జరిగే ట్రేడ్ కానీ యూరోప్లో జరిగే ట్రేడ్ కానీ మన కరెన్సీని ఒకటి రిలీజ్ చేయాలనేది ఒకటి ఉంది. సో దీని మూలంగా సెంట్రల్ బ్యాంక్స్ అన్ని కూడా, ఇప్పుడు ఇండియాలో సెంట్రల్ బ్యాంక్ చూసుకుంటే ఆర్బీఐ అని అనుకోవచ్చు, లేదంటే అదర్ కంట్రీస్లో కూడా వాళ్ళ సెంట్రల్ బ్యాంక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ గోల్డ్ని ఎక్కువ నమ్మడం అనేది స్టార్ట్ చేశారు. యూఎస్డీని తగ్గించి గోల్డ్ని ఎక్కువ నమ్మడం అనేది చేశారు. సో దాని మూలంగా కూడా గోల్డ్ డిమాండ్ అనేది బాగా పెరుగుతూ ఉంది. సో అందుకని చెప్పి గోల్డ్ వాల్యూ అనేది బాగా వన్ ల్యాక్ దాటేసింది. ఇప్పుడు వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ పైన ఉంది ఈరోజు చూసుకుంటే కనుక. సో గోల్డ్ అనేది మార్కెట్ మీద ఇంపాక్ట్ చూపిస్తుందా లేదా అంటే ఇంపాక్ట్ ఉంటుంది, బట్ స్లైట్ ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఎంత ఎక్కువ ఉండదు. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరగడానికి మెయిన్ రీజన్స్ ఇంటర్నేషనల్గా జరుగుతున్న కరెన్సీస్ రిలేటెడ్ ఇష్యూస్ అయినా కానీ, లేదా అంటే ఇంపోర్ట్ రిలేటెడ్ మనం చూసుకుంటే యుఎస్ ఐఎన్ఆర్ వాల్యూ అనేది బాగా తగ్గిపోవడం యుఎస్డితో కంపేర్ చేస్తే, ఈ రీజన్స్ అనేది మనం మేజర్గా అనుకోవచ్చు. సో గోల్డ్ కొనాలా వద్దా అని అడిగితే కనుక గోల్డ్ కొంచెం కొంచెం అక్యుములేట్ చేసుకోవడం బెటర్. సో అంటే ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక వన్ ల్యాక్ పెట్టి గోల్డ్ కొందామని అనుకుంటే ten thousand or twenty thousand one time ఒకసారి కొనుక్కుని దాని తర్వాత ఇంకొక ట్వంటీ థౌసండ్ అంటే డబ్బులు ఉన్నప్పుడు మంత్ మంత్ కొనుక్కుంటూ వెళ్తే బెటర్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ ఇయర్ అయితే కనుక ఓవరాల్ ప్రెడిక్షన్ అనేది కొంచెం గోల్డ్ వన్ ల్యాక్ ఎబవ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అన్నట్టు చాలా మంది ప్రిడిక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి సో కొనుక్కోవాలని అనుకుంటే స్లోగా అక్యుములేట్ చేసుకోవడం అనేది బెటర్ ఉంటుందండి.